అందరికీ నమస్కారం. Welcome to double seven media. Y C P అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు ప్రభుత్వం కఠినమైన ఆంక్షలు విధిస్తుంటే, మరొక పక్క ఆయన పర్యటనలపై ఆయనకు వస్తున్న జనాలను చూసి యావగింపుతో ఒక మీడియా విష ప్రచారం చేస్తుంది. వారికి తోడు యూట్యూబ్లో గుండుసూది ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ఛానళ్ళను నడుపుతున్న శ్రీనివాస్ కూడా వారితో కలిసి జగన్మోహన్ రెడ్డి పర్యటనలపై విష ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే వారికి అంత కోపమో తెలీదు. మరి జగన్మోహన్ రెడ్డి వారికి ఏం చేశారు అనేది కూడా వారెప్పుడు బయటికి చెప్పరు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో మామిడి రైతులను పరామర్శించడానికి పర్యటన చేస్తున్నారు. ఈ పర్యటనపై గుండుసూది శ్రీనివాస్ ఎలాంటి వ్యాఖ్యలు చేశాడో ఒక్కసారి మనము తెలుసుకుందాం. ఆ వీడియోపై ఎనాలిసిస్ కూడా చేద్దాం.
నేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు చిత్తూరు జిల్లా వెళ్ళబోతున్నారు. చిత్తూరులో ఈ తోతాపురి రైతులు ఉన్నారు కదా, తోతాపురి మామిడి సాగు చేసిన రైతులు, వాళ్ళకి గిట్టుబాటు ధర లేదు కాబట్టి ఆ రైతులు నష్టాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళబోతున్నారు. అయితే అనూహ్యంగా నిజానికి రైతులు మొదట్లో ఒక రెండు మూడు నెలల కిందట ఇబ్బంది పడిన మాట వాస్తవమే, వాళ్ళకి ధర రాని మాట వాస్తవమే. కానీ ప్రస్తుతం అయితే మాత్రం ప్రభుత్వం ఇతర రాష్ట్రాలతో పోలిస్తే మంచి రేటే ఇస్తున్నారు.
శ్రీనివాస్ గారు ఏమంటున్నారు? రెండు మూడు నెలల క్రితం మామిడి రైతులు ధరలు లేక ఇబ్బందులు పడిన మాట వాస్తవమే. అయితే ప్రస్తుతం ప్రభుత్వం మద్దతు ధర రైతులకు ఇస్తుంది అని చెప్తున్నాడు. మరి మూడు నెలల కిందట మామిడి రైతులు ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు అనే దానిపైన మాత్రం ఆయన మాట్లాడలేదు. ఈ శ్రీనివాస్ కూడా చెప్పాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తేదీ చిత్తూరు జిల్లాలో పర్యటించనున్నారు మామిడి రైతులను పరామర్శించడానికి అన్న తర్వాత ప్రభుత్వం స్పందించి మామిడి రైతుల దగ్గరికి అధికారులు పంపించి ఆ కంపెనీల యజమానులతో మాట్లాడడం జరిగింది. ఈ విషయం మరి శ్రీనివాస్కు తెలుసో లేదో అది కూడా చెప్పింటే బాగుండేది.
జిల్లా వెళ్ళడం, ఈ కార్యక్రమం పెట్టడం తప్పు కాదు, కానీ దీనిలో వాళ్ళ ఇంటెన్షన్స్ నూటికి నూరు శాతం తప్పు. ఏదైనా సరే వైసీపీ విపక్షంలోకి వెళ్ళిపోయిన గడిచిన ఏడాది కాలంలో వాళ్ళు రామగిరి వెళ్ళడం తప్పు కాదు, రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి వెళ్ళారు కదా, అది తప్పు కాదు. సత్తెనపల్లి మండలం రెంటపల్లి వెళ్ళారు కదా, అది తప్పు కాదు. పొదిలి వెళ్ళారు కదా, అది తప్పు కాదు. కానీ వాళ్ళ ఇంటెన్షన్స్ తప్పు. పొదులేమో ప్యూర్లీ అక్కడ పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళి బల ప్రదర్శన చేసి చుట్టుపక్కల నియోజకవర్గాల్లో వేలాది మందిని పోగేసి అమరావతి వ్యాఖ్యలకు నిరసనగా అక్కడికి వచ్చిన మహిళల మీద దాడి చేశారు.
జగన్మోహన్ రెడ్డి పర్యటనలు చేయడం తప్పు కాదంట. అంటే జగన్మోహన్ రెడ్డి ఆయన కోసం ఏమైనా పర్యటనలు చేస్తున్నాడా? పొదలికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళారు? పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళారు. అలాగే గుంటూరుకు మిర్చి రైతులను పరామర్శించడానికి వెళ్ళారు. ఇలా ప్రతిపక్ష నేతగా ప్రజా సమస్యలపై స్పందించాల్సిన బాధ్యత ప్రతిపక్ష నేతకు ఉంటుంది. ఆ విషయం శ్రీనివాస్కు తెలుసో లేదో. అయితే ఆయన వెళ్ళడం తప్పు కాదు, కానీ లోపల ఇంటెన్షన్ వేరంట. ఇప్పుడు ఆయన పొదలికి వెళ్ళినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు క్షమాపణ చెప్పాలని నిరసన వ్యక్తం చేశారు. ఒక ప్రతిపక్ష నేత ఒక పర్యటనలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నిరసన వ్యక్తం చేయడానికి పోలీసులు అనుమతి ఎలా ఇస్తారు అనేది ఈ శ్రీనివాస్ గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈయన చెప్పాలి కదా, పోలీసులు ఎలా అనుమతిస్తారు? సాక్షిలో ఒక ఎనలిస్టు అమరావతి వేశ్యల రాజధాని అని మాట్లాడడం జరిగింది. దానిపైన పెద్ద చర్చ జరిగింది. మరి దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు క్షమాపణ చెప్తారు? అందులో యాంకర్పై కేసులు పెట్టినారు, కృష్ణంరాజుపై కేసులు పెట్టినారు, భారతమ్మను క్షమాపణ చెప్పమని అడిగారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని క్షమాపణ చెప్పమని అడగడానికి ఆయన ఒక పర్యటనలో ఉంటే ఆ పర్యటన దగ్గరికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్ళడం కరెక్టేనా? శ్రీనివాసే చెప్పాలి. ఇంకా ఏం మాట్లాడతాడో చూద్దాం.
సత్తెనపల్లిలో వంద మందికే పోలీసులు అనుమతిస్తే, మూడు వాహనాలకే పోలీసులు అనుమతిస్తే వేలాది మందితో వెళ్లి చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి మందిని తీసుకొచ్చి మార్బలాన్ని తీసుకొచ్చి రెచ్చగొట్టేలా ఫ్లెక్సీలు పెట్టించి గొడవకు దిగి కేసులు పెట్టించుకొని ముగ్గురు మరణానికి కారణమయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో భద్రతా వైఫల్యం అనే కంటే వాళ్ళు కావాలని క్రియేట్ చేసి గొడవలు చేసి దాన్ని అధికార పక్షంలోకి నెట్టేసి రాజకీయంగా పబ్బం గడుపుకుంటున్నారు అనే మాట మనం ఖచ్చితంగా వాడాలి.
జగన్మోహన్ రెడ్డి పలు జిల్లాలలో పర్యటిస్తున్నారు. అయితే బల ప్రదక్షిణ చేసుకుంటున్నాడంట. ఒకప్పట్లో ఇదే శ్రీనివాస్ ఏమన్నాడు? జగన్మోహన్ రెడ్డికి జనాలు వస్తున్న మాట వాస్తవం అని తన వీడియోలోనే చెప్పినాడు. మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బల ప్రదర్శన చేసుకుంటున్నాడంట. మళ్ళీ ఏమంటున్నాడు? పర్యటనలు చేస్తున్నారు, మళ్ళీ గొడవలకు దిగుతున్నారు. ఇందులో భద్రతా వైఫల్యం కాదంట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలే గొడవలకు పాల్పడుతున్నాడంట. ఒక మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్రంలో మాస్ లీడర్గా పేరున్న ఒక నాయకుడు పర్యటన చేసేటప్పుడు ఆయనకు జెడ్ కేటగిరీ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. ఈ విషయం శ్రీనివాస్కు తెలుసో లేదో. మరి జెడ్ కేటగిరీ బందోబస్తు ఉన్నప్పుడు ఖచ్చితంగా రోప్ పార్టీ ఉంటుంది.
రోప్ పార్టీ ఉన్నప్పుడు చుట్టూ ఒక తాడు పట్టుకొని నిలబడతారు పోలీసులందరూ. అప్పుడు బయట వ్యక్తులు లోపలికి వచ్చేదానికి ఉండదు. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎవరు వెళ్ళే అవకాశం ఉండదు. ఖచ్చితమైన భద్రత కల్పిస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి కార్యకర్తలు ఎలా వస్తారు? అక్కడ రామగిరి మండలంలో జరిగింది ఏంటి? హెలికాప్టర్ దగ్గర సరైన భద్రత లేకపోవడంతో వైసీపీ కార్యకర్తలు అభిమానులందరూ హెలిప్యాడ్ దగ్గరకు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి దిగడానికి కూడా ఇబ్బంది పడ్డారు. మరి అట్టటప్పుడు భద్రత ఎక్కడుందో శ్రీనివాసే చెప్పాలి.
నిజానికి నలభై రెండు కంపెనీల్లో సుమారుగా ముప్పై కంపెనీలు వైసీపీ నాయకుల చేతుల్లోనే ఉన్నాయి. పెద్దిరెడ్డి గారి కంట్రోల్లోనే కొన్ని కంపెనీలు ఉన్నాయి. మరి రేట్ ఇచ్చేయచ్చుగా వీళ్ళే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వెళ్తున్నారు, రేట్ రావట్లేదు, కంపెనీలు రేట్ ఇవ్వట్లేదు అని. మరి కంపెనీలు ఆ పార్టీ చేతుల్లో ఉన్నప్పుడు వాళ్ళే రేట్ ఇచ్చేయచ్చుగా, వాళ్ళు ఎందుకు రేట్ ఇవ్వట్లేదు? సో రేపు చిత్తూరులో ఏం చేయబోతున్నారు, వాళ్ళ మైండ్లో ఎటువంటి ప్రణాళికలు ఉన్నాయో, వాళ్ళ వ్యూహకర్తలు ఏం స్క్రిప్ట్ ఇచ్చారో, ఏం రియాలిటీ షో ఇచ్చారో. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన ప్రతి ప్రాంతము కూడా వైసీపీ కంచుకోటలు లాంటి బలమైన ప్రాంతాలు. ఇప్పుడు పశ్చిమ ప్రకాశం పొదిలి వెళ్ళారు, ఆ చుట్టుపక్కలన్నీ వైసీపీకి స్ట్రాంగ్ బెల్ట్. పల్నాడు జిల్లా సత్తెనపల్లి, ఆ చుట్టుపక్కలన్నీ వైసీపీకి స్ట్రాంగ్ బెల్ట్. ఏదో గత మొన్న ఎన్నికల్లో అంటే గాలి కారణంగా టీడీపీ వాళ్ళు గెలిచారు, కానీ యాక్చువల్ అక్కడ వైసీపీకి స్ట్రాంగ్ బెల్ట్. నియోజకవర్గాల వారీగా ఒక రెండు వేల మందినో మూడు వేల మందినో పోగేసి అక్కడ తీసుకురావడం పెద్ద కష్టమేమీ కాదు.
ఇక్కడ ఈ శ్రీనివాస్ చెప్పేదేంటి? చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో మామిడికి సంబంధించిన కంపెనీలు దాదాపు ముప్పై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులువే. అవన్నీ పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి చేతుల్లో ఉన్నవి. వాళ్ళు మద్దతు ధర ఇచ్చి మామిడికాయలు కొనుగోలు చేయొచ్చు అని శ్రీనివాస్ అంటున్నారు. మరి పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి గారు మీడియా సమావేశం నిర్వహించి ఒకే మాట చెప్పారు. ఏమని? మా కంపెనీలు కానుంటే మేము రైతులకు అలా మోసం చేస్తుంటే మా పైన కేసులు పెట్టండి అన్నారు. అదొకటైతే, మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించిన జిల్లాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న నియోజకవర్గాలు. అక్కడికి జనాలు రావడం అనేది పెద్ద విషయం కాదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలని ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. అందుకే ఆ ప్రాంతాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి తెలుగుదేశం పార్టీ గెలిచింది అంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి జనాలు వచ్చేది అనుకూలమైన పట్టణాలు కాబట్టి అందుకే ఎక్కువగా వస్తున్నారని శ్రీనివాస్ అంటున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా జనాలు భారీగా వస్తున్నారు, అది వాస్తవం అని చెప్పింది ఇతనే. మళ్ళీ ఇప్పుడు ఇలా అంటున్నాడు. అయితే ఇక్కడ మనము ఒక్కటి మాట్లాడుకుందాం. ఒక వర్గం మీడియాకు కావచ్చు, అలాగే ఈ ఎల్లో మీడియాలో చేరిన శ్రీనివాస్ కావచ్చు, ఒక్కటి మనము అడుగుదాం. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాదరణ లేదు. ఇప్పుడు ఆయన చిత్తూరు జిల్లా బంగారుపాలెంకు వెళుతున్నారు. జగన్మోహన్ రెడ్డి వెళుతున్న ఉద్దేశం మంచిది కాకపోతే అక్కడికి జనాలు రారు కదా, ఆ కార్యక్రమం విజయవంతం అవదు కదా.
జగన్మోహన్ రెడ్డి చేసే పర్యటనలు తప్పు, ఆయన బల ప్రదర్శన కోసం చేస్తున్నాడు. ఓకే, బల ప్రదర్శన కోసం పర్యటనలు చేస్తే డబ్బులు ఎవరు పెడతారు? కార్యకర్తలను, అభిమానులను, ప్రజలను తీసుకొచ్చేదానికి డబ్బులు ఎవరు పెట్టాలి? వైసీపీ ప్రతిపక్షంలో ఉంది, డబ్బులు పెట్టడానికి ఏ నాయకుడు ముందుకు రాడు. ఇంకొకటి ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తరఫున ఎవరైనా నాయకులు డబ్బులు మందు ఇచ్చి జనాలను తీసుకొని వస్తే అవి బయట పెట్టడానికి ఒక వర్గం మీడియాతో పాటు మన గుండుసూది ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ఛానళ్ళ శ్రీనివాస్ కూడా సిద్ధంగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేయడానికి వీళ్ళెప్పుడూ రెడీగా ఉంటారు. అక్కడ నిజంగా వైసీపీ నాయకులు ప్రలోభాలతో ప్రజలను కానీ కార్యకర్తలు కానీ పిలుచుకొని వస్తే అక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారో అవన్నీ ప్రచారం చేయడానికి వీళ్ళు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. అలాంటి వీడియోలు బయటపడలేదు, అలాంటివి జరగలేదు కాబట్టి వీళ్ళు ఏమి చెప్పలేకపోతున్నారు. అలాంటివి జరగలేదు కాబట్టి వీళ్ళు మామూలుగా చెప్తున్నారు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి పర్యటనలో తప్పు అయితే ఖచ్చితంగా ఆయన్ని చూడడానికి జనాలు రారు, ప్రభుత్వం కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా జనాలు ఎక్కువగా వస్తున్నారు, ప్రజాదరణ పెరుగుతుంది కాబట్టి ఆయన పర్యటనలకు ప్రభుత్వం కూడా ఆంక్షలు విధిస్తుంది. ఆ విషయాన్ని శ్రీనివాస్ కూడా ఆలోచించాలి. ఎల్లో మీడియాలో ఈయన కూడా చేరిపోయాడని మనము చెప్పవచ్చు. అప్పుడప్పుడు ప్రభుత్వంపై కొన్ని నెగిటివ్ వీడియోలు చేస్తూ పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వీడియోలు చేస్తున్నాడు. ఆయనే చెప్పాడు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం నాకు ఇష్టం లేదని. కాబట్టి అతను కూడా ఎల్లో మీడియా అని అందరికీ తెలుసు. కాకపోతే న్యూట్రల్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నావు కాబట్టి కొన్ని నిజాలు చెప్పితే బాగుంటుంది.